నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మనం రోజు చేసే పూజలో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా దేవుడితో మన బంధాన్ని ఇంకా ఎలా బలపరుచుకోవచ్చు అనేది చూద్దాం. మనలో చాలామందికి అనిపిస్తూ ఉంటుంది కదండి, కొన్నిసార్లు పూజ అనేది ఏదో ఒక అలవాటుగా, ఒక రొటీన్గా మారిపోతుంది. కాని పూజ అంటే కేవలం కొన్ని నియమాలు పాటించడం మాత్రమే కాదు కదా. అసలు ఉద్దేశ్యమేంటి? ఒక లోతైన ఆధ్యాత్మిక అనుభూతిని పొందడం. మరి ఆ అనుభూతిని ఎలా పొందాలి? దాని గురించే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. సరే, మనం ఏ మంచి పని మొదలు పెట్టాలన్నా దానికొక బలమైన పునాది ఉండాలి. అలాగే మన పూజకు కూడా మొదటి మెట్టు ఏంటంటే ఒక స్వచ్ఛమైన, పవిత్రమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడం. అందుకే మన మొదటి అంశం శుచి మరియు పవిత్రత. ఇది లేకపోతే పూజకు అర్థమే ఉండదు. ఇప్పుడు శుచి అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది క్లీన్గా ఉండటం. కాని ఇక్కడ శుచి అంటే కేవలం శారీరక శుభ్రత మాత్రమే కాదు. అంతకు మించి మనల్ని, మనం పూజ చేసే చోటుని దైవిక శక్తిని ఆహ్వానించడానికి సిద్ధం చేసే ఒక పవిత్రమైన పరిస్థితి అన్మాట. చెప్పాలంటే మన పూజకు ఇదే స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ చూస్తే మనకు నాలుగు ముఖ్యమైన విషయాలు కనిపిస్తున్నాయి. ఇవి వేర్వేరు కాదు, అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. చూడండి, మొదట వ్యక్తిగత శుచి, అంటే మనం స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవడం. తర్వాత స్థలశుచి, అంటే పూజగదిని నీటుగా, గాలి వెలుతురు వచ్చేలా చూసుకోవడం. మూడోది మనం వాడే వస్తువులు, అంటే దీపాలు, గంట, పూజాపాత్రలు, అవి కూడా శుభ్రంగా ఉండాలి. ఇక చివరగా చాలా ముఖ్యమైనది, పూజా సామాగ్రిని ఎప్పుడూ నేరుగా నేలమీద పెట్టకూడదు. ఒక శుభ్రమైన బట్ట లేదా పల్లెం మీద పెట్టాలి. ఇవన్నీ కలిస్తేనే అక్కడొక పవిత్రమైన వాతావరణం ఏర్పడుతుంది. సరే, ఇప్పుడు మన పరిసరాలను శుభ్రంగా, పవిత్రంగా చేసుకున్నాం. మరి తర్వాతేంటి? మన మనస్సులో ఉన్న భక్తిని చేతల ద్వారా చూపించటం. అవును, పూజలో మనం చేసే ప్రతి చిన్న కదలిక, ప్రతి పని మన మనస్సులోని గౌరవాన్ని బయటకు చూపిస్తుంది. గౌరవం అంటే అదే, మన భక్తిని మన పనుల్లో చూపించడం. మనం కూర్చునే విధానం కానివ్వండి, పువ్వులు అర్పించే తీరు కానివ్వండి, ప్రతీదీ దేవుడి పట్ల మనకున్న శ్రద్ధను, గౌరవాన్ని తెలియజేస్తుంది. దీనికి ఒక మంచి ఉదాహరణ చూద్దాం. మనం దేవుడి విగ్రహాలను కాని ఫోటోలను కాని ఎప్పుడూ నేరుగా నేలమీద పెట్టకూడదు. అది అగౌరవంగా భావిస్తారు. వాటిని ఎప్పుడూ ఒక చిన్న పీఠం మీదో స్టూల్ మీదో కొంచెం ఎత్తులో పెట్టాలి. అలా చేయడం ద్వారా మనం దైవానికిచ్చే ఉన్నత స్థానాన్ని, మన గౌరవాన్ని తెలియజేస్తున్నామన్నమాట. ఇంకో ముఖ్యమైన విషయం కుడిచేతి వాడకం. గమనించే ఉంటారు, పూజలో దాదాపు అన్ని పనులకు మనం కుడిచేతినే వాడతాం. ఎందుకంటే మన సంప్రదాయంలో కుడిచేయి అనేది శుభానికి, పవిత్రతకు చిహ్నం. అందుకే పువ్వులు పెట్టాలన్నా, నైవేద్యం సమర్పించాలన్నా, హారతి ఇవ్వాలన్నా ఖచ్చితంగా కుడిచేతినే ఉపయోగించాలి.
అలాగే మనం ఏ దిక్కుకు తిరిగి పూజ చేస్తున్నామన్నది కూడా చాలా ముఖ్యం. శాస్త్రాల ప్రకారం తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం పెట్టి పూజ చేయడం చాలా మంచిది. ఎందుకంటే సూర్యుడు ఉదయించే తూర్పు దిక్కు జ్ఞానానికి ప్రతీక. అందుకే ఈ రెండు దిక్కులు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటాయని గట్టిగా నమ్ముతారు. సరే, ఇప్పటిదాకా మనం బయట చేయాల్సిన ఏర్పాట్లు, నియమాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు మనం అన్నిటికన్నా ముఖ్యమైన విషయానికి వస్తున్నాం. బయట చేసే ఆచారాల కన్నా ఎన్నో రెట్లు ముఖ్యమైనది మన మనసు, మన మానసిక స్థితి. నిజం చెప్పాలంటే అదే పూజ యొక్క అసలైన సారం. మరి భక్తి అంటే ఏంటి? కేవలం కొన్ని పనులు చేయడం కాదు. భక్తి అనేది ఒక మానసిక స్థితి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతమైన మనస్తో మన పూర్తి దృష్టిని దేవుడిమీద పెట్టగలగడమే అస్సలైన భక్తి. అయితే ఆ ఏకాగ్రతను ఎలా పెంచుకోవాలి? చాలా సింపుల్. పూజ చేసేటప్పుడు ఫోన్ని పక్కన పెట్టేయండి. అస్సలు దానివైపు చూడొద్దు. అలాగే హడావిడిగా కాకుండా ప్రతి పనిని నిదానంగా అర్థం చేసుకుంటూ చేయండి. అన్నింటికన్నా ముఖ్యంగా మనసులోకి కోపం, చిరాకు లాంటి నెగిటివ్ ఆలోచనలను రాకుండా చూసుకోవాలి. మనం దేవుడికి పెట్టే నైవేద్యం కూడా మన భక్తిని చూపిస్తుంది. ఆలోచించండి, చల్లారిపోయినా పాతబడిన ఆహారాన్ని పెట్టటం కన్నా అప్పుడే ప్రేమగా వండిన వేడిగా తాజాగా ఉన్న సాత్విక ఆహారాన్ని సమర్పిస్తే అందులో మన శ్రద్ధ, మన స్వచ్ఛమైన ఉద్దేశ్యం స్పష్టంగా కనిపిస్తాయి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కాని చాలా ముఖ్యమైనది. పూజలో వెలిగించిన దీపం సాక్షాత్తు అగ్నిదేవుడి స్వరూపం. అందుకే దాన్ని నోటుతో ఊది ఆర్పకూడదు. అది చాలా పెద్ద అగౌరవం. దానికి బదులుగా ఒక పువ్వుతో కాని లేదా చేతితో సున్నితంగా గాలిని కదిలించిగాని ఆర్పాలి. ఆ పవిత్రమైన జ్యోతికి మనమిచ్చే గౌరవమది. సరే, మనం చివరికి వచ్చేశాం. ఇప్పుడుదాకా మనం చర్చించుకున్న ఈ విషయాలన్నింటినీ ఒక్కసారి చూద్దాం. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఇవి కేవలం పాటించాల్సిన రూల్స్ కాదు. చివరగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది మూడే మూడు విషయాలు. మొదటిది శుచి అనే పునాది, రెండవది గౌరవంతో కూడిన మన చేతలు, మూడవది ఏకాగ్రతతో నిండిన మన మనసు. ఈ మూడూ ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడు మన పూజ కేవలం ఒక తంతులా కాకుండా ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవంగా మారిపోతుంది. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న అసలు అర్థం తెలుసుకుని చేసినప్పుడు మన భక్తి ఎలా ఉంటుంది? మన అనుభూతి ఎంత గొప్పగా ఉంటుంది? ఒకసారి దీని గురించి ఆలోచించండి కదండి.